ఇవాళ మోదీ గారు, అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారు, నడ్డా గారితో పాటు నన్ను కూడా ఆ కమిటీలో సభ్యులు కొనసాగుతున్నామంటే మీ అందరి యొక్క మరి ఆశీర్వాదాలు, మీ అందరి యొక్క సహకారాలు ప్రత్యక్షంగా పరోక్షంగా. కాబట్టి ఢిల్లీకి రాజైన తల్లికి బిడ్డ అన్నట్టు తప్పకుండా మన సమాజం కోసం మేము అంకిత భావంతో పరోక్షంగా కొన్ని సందర్భాల్లో ప్రత్యక్షంగా కూడా తప్పకుండా మేము సహాయం చేస్తూ ఉంటాం. కాబట్టి మా సేవలు పొందడానికి కూడా ఈ kukatpally వెల్ఫేర్ అసోసియేషన్ ఏదైతే ఉన్నదో ఈ యొక్క వన భోజనాలకు మాత్రం పరిమితం కాకుండా రాబో రోజుల్లో అన్ని రంగాల్లో కూడా సేవా కార్యక్రమంతో పాటు మిగతా వర్గాలతో కూడా మరి వారికి చేయూతనిచ్చి ఒక పెద్దన్న పాత్రగా పోషించినట్లయితే తప్పకుండా మరి మన పెద్దలు కోరుకున్నట్టుగా ఈ రెండు రాష్ట్రాల్లో కూడా ఒక తిరుగులేని మరి శక్తిగా ఉన్నటువంటి మనము మన యొక్క సామర్థ్యాన్ని కూడా మన మన రంగాల్లో నిరూపించుకుంటూ ముందుకు పోవాలని ఆ భగవంతుడు ఆ యొక్క karthika masam సందర్భంగా మరి ఈరోజు ఆ పరమేశ్వరుడు.